హాయ్ అండి, good evening. Welcome to our channel all in one Anil.
Hi అండి.
మీరు నిన్నటి నుంచి వీడియోలు చూస్తూ ఉంటుంటారు. మన ఇంట్లో చిన్నపాటి సెమీ క్రిస్మస్ అయితే ప్లాన్ చేసామన్నమాట. అది అనుకోకుండా బాగా జరిగింది. ఉన్న దాంట్లో చాలా బాగుందన్నమాట. మీరు చూడబోతున్నారు కదా ఆ వీడియో. ఆ వీడియో మొత్తం చూసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇందులో ఇంకోటి ఏంటంటే, నేను రిలీజియన్ని ముందుకు తీసుకురావడం లేదు. నేను మనం గత వీడియోలు కూడా చూసుకున్నట్టయితే మతపరంగా ఎటువంటి వీడియోలు అయితే చేయలేదన్నమాట. ఈరోజే మన ఇంట్లో జరుగుతుంది కాబట్టి చూపిస్తున్నా. నేను ఎవరిని బలవంతంగా నమ్మండి, మీరు ఇది చెయ్యండి అని చెప్పి ఏ కుల మతాలను కూడా అనట్లేదు అనమాట. దయచేసి అర్థం చేసుకోండి. నాకు అందుకే ఇష్టం ఉండదు. ఝాన్సీ ఎప్పుడన్నా చాలాసార్లు చెప్పిద్ది చర్చిలోకి వచ్చి వీడియో తీయాలి ఇదని. లేదు ఝాన్సీ, మతపరంగా వెళ్ళకూడదు. అందరూ చాలామంది కుల మతాలకు అతీతంగా మన వీడియోలు చూస్తూ ఉంటారు, ఎవరికి ఇబ్బంది కలగకూడదని అయితే నేను చాలాసార్లు ఝాన్సీని ఆపాను అనమాట. అంతే తప్పితే వేరే ఉద్దేశం అయితే కాదండి.
ఇప్పుడైనా 7 వారాలు పెట్టుకున్నాము, బాగా చేసుకుంటున్నాం కదా
అని మీకు చూపించాలి, అంటే మా ఆనందం ఎట్లా ఉందనేది మీరు చూడాలని చెప్పి అయితే ఈ వీడియో చేశానమాట. లేకపోతే ఈ వీడియో కూడా చేసేవాడిని కాదు. దయచేసి అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వీడియో చూస్తారని అనుకుంటున్నాను.
ఏడవ దినం సంపూర్ణ ఈ బిడ్డలకు అనుగ్రహింప చేసిన విధానం బట్టి వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో బిడ్డలతో మీరు ఉండండి, ఆరాధన మీరు ఉండండి. ఇది బిడ్డలకు ఆశీర్వాదకరంగా మేలుకరంగా రాబోతున్న దినాలు మీ నుంచి నడిపించి సర్వ సమృద్ధిని కుటుంబానికి బిడ్డలకు అనుగ్రహింపచేయమని ప్రార్థన చేస్తూ ఆటంకాల శోధనలన్నీ లయపరిచి నీ కృపతో నింపమని ఈ యొక్క సమయంలో ఇంకా అనేక మంది బిడ్డలు రావాల్సిన వారు ఉన్నారు, వారు కూడా నడిపించి నీ కృప చూపించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి.
పాడాలి, నేడే జోల పాడాలి, జోజోలాలి పాడాలి, జోల పాడాలి, చిన్నారి యేసు బాబుకు లాలి పాడాలి, నేడే.
అందరూ చాలా మంది ఉన్నారు, కానీ అక్కడ విధవరాల్ని ఎన్నుకున్నాడు. ఆమెకు కుమారుడు ఉంటాడు. ఆమె పాపం కట్టెలు ఏరుకొని ఇంత మాత్రమే, ఎంత ఉంది, ఎంత రొట్టె, ఎంత పిండే ఉంది, ఎంత నూనె ఉంది, ఈ పూటకే మేము తిని ఇంకా తర్వాత సంగతి తర్వాత బ్రతికితే బ్రతుకుదాము, లేదా చనిపోతాం అనుకుంది. ఆమెకు హృదయ వేదన దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకని వాళ్ళకి ఎవరికి ఆదరణ లేదు, వారి జీవితంలో ఎవరు లేరు. వారికి ఉన్న వారికి సమృద్ధిగా తిని ఇక ఉంటే ఉంటా సాయంత్రానికి, రేపు లేకపోతే కొన్నాళ్ళు బ్రతికి మేము ఏదో ఒకటి అయిపోదాం అన్న ఉద్దేశంతో ఆ బాధతో ఆమె ఏం చేసింది, ఆ విధవరాలు ఆ రొట్టెలను కాల్చుకోవడానికి. అప్పుడు మనకు ఇప్పుడంటే స్టవ్లు వచ్చినాయి, అట్లయితే పొలలే కదా. ఈ మనసులోకి ఆయన ఉద్భవిస్తాడు. అదే రక్షణ దినము, అదే దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం.
వర్షం వచ్చేస్తుందండి బయట.
అందుకని దేవుడు రక్షించే
ప్రేయర్ పెట్టి మనకు ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది.
తెలుసుకున్నాము. ఆ దేవుడు పిల్లలు
ముందుగా దేవునికి, అమ్మగారికి, ఇక్కడ ఉన్న మీ అందరికీ నా వందనాలు.
ఉందన్నా.
కుటుంబంలో కొన్ని శోధనలు అయితే వచ్చినాయి. ఈ సంవత్సర కాలం అంతా ఎంతో దుఃఖంతో నిండిపోయాము మేము. మరి లోకం వైపు ఎక్కడ నాకు సమాధానం దొరికిద్ది, నాకు ఎక్కడ ఎవరు ఏం చేస్తారని లోకం వైపు నేను పరుగు ఎత్తుకుంటా వెళ్ళిపోయాను. అది నేను కుటుంబంలో వచ్చిన సమస్య వల్ల మేము మరణం అంతవరకు కూడా ఇద్దరం కూడా భార్యాభర్తలు అయితే వచ్చాము. అయినప్పటికీ దేవుడు మరి మా ఎన్నుండి నేను ప్రార్థన పెట్టుకోవాలని మరి ఆలోచన నాకు ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలియదు, అప్పటి వరకు కూడా లేదు. నేను ఉపవాస ప్రార్థనలు 7 వారాలు నా గృహంలో నేను పెట్టుకోవాలని చెప్పి అనుకున్నాను. పెట్టుకున్న కాడి నుంచి ఇది లాస్ట్ వారం. ఇప్పుడు మట్టికి నేను ఏదైతే కోల్పోయానో, నా జీవితంలో ఏదైతే లేదు అని నేను దిగాలు పడ్డానో, ఏది కూడా నాకు కొరత లేకుండా కొదువు లేకుండా సమృద్ధిగా నేను ఒకప్పుడు పాత ఝాన్సీలాగా ఎట్టయితే ఉన్నానో మరలా ఈరోజు ఈ క్షణం మీ ముందు నేను అదే ఝాన్సీలాగా ఇప్పుడు నేను ఉన్నాను. నన్ను ఇట్లా ఉంచింది దేవుడు కాబట్టి దేవునికి నేను ఏమిచ్చినా ఆయన రుణం నేను తీర్చలేను. నా జీవితంలో ఎన్నో మేలులు చేశాడు ఆయన, ఎంతో గొప్ప దేవుడు, ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశాడు. నా స్థితిగతుల్లో, నా కుటుంబం విషయంలో, నా ఒడిదుడుకుల్లో అన్నిటిలో కూడా ఆయన ముందుండి నన్ను వెనుక ఉంచి నడిపించారు. 7 వారాలు మీరందరూ నా కుటుంబం కొరకు ప్రార్థన చేశారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతున్నాను. ఎప్పుడు కూడా నా కుటుంబంలో ఇలాంటి శోధనలో ఇబ్బందులు రాకూడదని మీరందరూ మీ అనుదిన ప్రార్థనలో మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఇదే నా సాక్ష్యం.
ఓకే, మంచిది. మరి మంచి సాక్ష్యాన్ని, ఎందుకంటే మన బిడ్డ చాలా దుఃఖం, ఆ పిల్లలో ఉన్నటువంటి దుఃఖ ఆవేదన అంతా ఇంత కాదు. దేవుడు మరి జ్ఞాపకం చేసుకున్నాడు. ఏదైతే బిడ్డను గలిబిలి చేసిందో వాటన్నిటి నుండి విముక్తి చేస్తాడని నమ్ముచున్నాను.
తీసివేయి నాయన యేసయ్య, విడుదల చేయి నాయన యేసయ్య.
వాటన్నిటిని విడుదల చేసినందుకు నీకే వందనాలు. రానున్న దినాల్లో నీ కృపాక్షేమాలతో కుటుంబాన్ని నింపమని ప్రార్థన.
స్తోత్రాలు, స్తోత్రాలు. ముగ్గురు లైన్ నుంచండి.
గ్రాండ్ క్రిస్మస్ పాట పాడండి అమ్మ మీరు గట్టిగా.
గ్రాండ్ క్రిస్మస్ పాట.
మీకు సంతోష క్రిస్మస్ కలుగునుగాక ఈనాడే.
గ్రాండ్ క్రిస్మస్.
వెలిగించండి అందరూ ముందు. కేక్ కట్ చేద్దాం.
ఏడ పెట్టండి పాపం.
ఇలా పట్టుకోండి, ఏమవ్వదు, అది పట్టుకోండి.
ఆయన పట్టుకోండి.
మీకు సంతోష క్రిస్మస్ కలుగునుగాక ఈనాడే, నేడే సంతోషకరమని దినమని ఎంచి పాడుడి హల్లెలూయా. మీకు సంతోష క్రిస్మస్ కలుగునుగాక ఈనాడే, అనండి.
నేడే సంతోషకరమగు దినమును ఎంచి పాడుడి హల్లెలూయా. గొల్లలు తమ గొర్రెల మంద కాయుచుండగా, గొల్లలు తమ గొర్రెల మంద కాయుచుండగా, గబ్రియేలు యేసు పుట్టే పాడుడి, కీర్తించుడి ప్రార్థించుడి. శ్రీ యేసు పుట్టే పాడుడి, కీర్తించుడి ప్రార్థించుడి. మీకు సంతోష్ క్రిస్మస్ కలుగునుగాక ఈనాడే, నేడే సంతోషకరమగు దినమును ఎంచి పాడుడి హల్లెలూయా. మీకు సంతోష్ క్రిస్మస్ కలుగునుగాక ఈనాడే, నేడే సంతోషకరమగు దినమును ఎంచి పాడుడి హల్లెలూయా.
Hallelujah.
Hallelujah.
Happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
A wish you. చెప్పండి. A wish you.
Happy Christmas.
A wish you.
Happy Christmas.
A wish you.
Happy Christmas.
పిల్లలు మీరు కట్ చేయండి.
పట్టుకో, అది ఉంటే ఉందిలే.
పట్టుకోండి.
ఈ సంతోషం ఎప్పుడు కూడా, ఈ కేక్ ఎలా ఉండాలో ఈ కుటుంబం కూడా ఇలాగే ఉండాలి.
ఇలాగే ఉండాలి మీరిద్దరు సక్రంగా.
ఈ కేక్ ఏ రీతిగా ఉంటుంది? ఆగు.
పాడండి, పాట పాడండి అమ్మాయి, పాట పాడండి.
Happy Christmas, wish you happy Christmas. చెప్పండి, హ్యాపీ క్రిస్మస్.
క్రిస్మస్. ఏ బాబు?
కిస్.
అమ్మో.
మరి ఈ సమయంలో హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. ఆగు, నాకు వద్దు, మీకు పెట్టాలి, నేనే దీవించాలా? హ్యాపీ క్రిస్మస్. ఆగు, కంగారు పడిపోతున్నా. హ్యాపీ క్రిస్మస్ Anil, Anil పెడదాం. నువ్వు అక్కడ నువ్వు పట్టుకోండి. మీ కుటుంబం కూడా ఎప్పుడు కూడా ఈ ఆనందంగా సంతోషంగా ఉండాలి, ఓకేనా?
సక్రంగా ఉండాలి.
Yes or no? Yes చెప్పండి.
అవునండి.
Yes or no? Yes. ఓకేనా? చేతులు పట్టుకోండి. ఇంతవరకు సహాయపడి తానప్పగించుకొని మనకై మనకింతవరకు సహాయపడే
తానప్పగించుకొని మనకై మనలను నడిపెను సుఖముగను. తనదు సాధ్యము నేర్పించి కను పాపగా కాచేరా. తనదు సాధ్యము నేర్పించి కను పాపగా కాచి స్తోత్రించి కీర్తింతుము ఘనపరచెదము.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇది కొన్నారు కానీ దానికి
అప్పుడే పెట్టకూడదులే అమ్మగారండి. నెక్స్ట్ ఇయర్ నుంచి పెట్టాలి కదా ఎటు, అందుకని ఎందుకులే కొంచెం.
అయ్యో, నేనే పైన కూర్చున్నా.
అమ్మో ఆడ నువ్వే చేసిందా?
ఏం పర్లేదు.
ప్రేయర్ అయితే అయిపోయిందండి. చక్కగా భోజనం చేసి అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా ఇంట్లో కూడా సెమీ క్రిస్మస్ జరగడం అనేది నిజంగా ఈసారి గ్రాండ్గా చేసుకుంటాం. ఏదో ఆలోచన అనేది అట్టా వచ్చింది కాబట్టి చేయాలి కాబట్టి అట్టా సింపుల్గా అయితే చేసేసాము. ఇప్పుడు ముందు ఆ ఆలోచన వచ్చింది కాబట్టి ఈసారి కొంచెం బాగా చేసుకోవచ్చు అని చెప్పని అని అయితే అనుకున్నాం. అదండి సంగతి. అదేవిధంగా మీకు ఇంకో విషయం చెప్పాలి. ఈ డ్రెస్ ఉంది కదా, ఇది నేను ఒక సెంటిమెంట్ లాగా అనుకున్నాను,
7 వారాలు ఇదే డ్రెస్ వేసుకుందండి.
ఇదే డ్రెస్ వేసుకోవాలని చెప్పానని. అంటే కొన్ని కొన్ని అనుకుంటారు కదా, అట్లా నేను ఖచ్చితంగా ఎందుకో అట్లా వచ్చేసింది. ఈ డ్రెస్సే ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు కూడా అనుకోవచ్చు, పైకి నన్ను అడగకపోయినా శుక్రవారం శుక్రవారం ఈ డ్రెస్సే వేసుకుంటున్నామని నేను అనుకున్నానంటే వైట్ చున్నీ వచ్చింది కదా, డ్రెస్ మార్చి వేరే వేసుకోవచ్చు, కాకపోతే ఇదే వేసుకోవాలి సెంటిమెంట్ లాగా అని చెప్పానని నేను ఈ డ్రెస్సే వేసుకున్నాను. నా చేతులతో నేను వండి పెట్టుకోవడం అనేది నాకు చాలా తృప్తిగా చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ఇంకా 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 ఎన్నో చేయాలని చెప్పానని ఆశగా కూడా ఉంది. అంతదాకా మనం కూడా దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించాలని, మనం కూడా నలుగురికి ఇంకా మాదిరికరంగా అంటే నలుగురు సహాయం చేసే విధంగా మనం కూడా ఉండాలని చెప్పానని కోరుకుందాం. మీరు కూడా కోరుకోండి. మీకైతే ఎలా అనిపించిందో ఖచ్చితంగా చెప్పండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది నిజంగా. అదేవిధంగా రేపు మా ఊర్లో కూడా సెమీ క్రిస్మస్ ఉంది, దాంట్లో మన పిల్లలు అయితే డాన్స్ చేస్తున్నారు. అది నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చిందండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్.
Bye bye.